వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో 370కి పైగా ఎంపీ సీట్లలో విజయం సాధించడంతో పాటు దేశంలో మరోసారి మోదీని ప్రధానిని చేయడం ఖాయమని, ప్రజలే మోదీని గెలిపిస్తారని ధీమా వ్యక్తం చేశారు బీజేపీ రాష్ట్ర కోశాధికారి శాంతకుమార్.
బీజేపీ పార్టీ లాభార్థి సంపర్క అభియాన్ కార్యక్రమంలో భాగంగా బీజేపీ రాష్ట్ర కోశాధికారి శాంతకుమార్ మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల పట్టణ కేంద్రంలోని బాబానగర్ ప్రాంతంలో పర్యటించారు. ఈ సందర్భంగా గడిచిన 9 ఏళ్లలో ప్రధాని మోడీ ప్రవేశపెట్టిన అనేక సంక్షేమ పథకాలు నిరుపేదలకు అండదండతో గడప గడపకు తిరుగుతూ వారిని కలిసి మోడీ పథకాలు వివరిస్తూ, అలాగే వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని లబ్ధిదారులను కోరారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, ప్రధాని మోడీ గడిచిన 9 ఏళ్ల కాలంలో దేశంలోని నిరుపేదలకు అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టడం జరిగిందని, ప్రతి కుటుంబానికి ఏదో రకంగా లబ్ధి చేకూరుతుందని, ప్రస్తుతం వారిని కలిసి మోడీ అందించిన ఫలాలను తెలుసుకోవడంతో పాటు మరోసారి మోడీ ప్రధాని కావాలంటే మహబూబ్ నగర్ పార్లమెంటు స్థానం బీజేపీ పార్టీకి ఓటు వేయాలని లబ్ధిదారులను కోరమని, వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో దేశవ్యాప్తంగా 370కి పైగా సీట్లలో విజయం సాధించడం ఖాయమని, మరోసారి మోదీ ప్రధాని కావడం ఖాయమని, ప్రతి ఒక్క నిరుపేద మోడీని కుటుంబ సభ్యుడిగా భావించి ప్రధానిని చేస్తారని ఆయన ధీమా వ్యక్తం చేశారు. అందుకోసం తాము నిరంతరం ప్రజల మధ్యకు వెళ్లి బీజేపీకి మద్దతు తెలపాలని కోరుతున్నామని వారన్నారు.
లబ్ధిదారులను కలిసి మోదీ సర్కార్ యొక్క సంక్షేమ పథకాల గురించి, వారికి ఎలా లబ్ధి పొందుతుంది, వాళ్ళు ఏ ఏ సంక్షేమ పథకాల ద్వారా లబ్ధి పొందారనే విషయాన్ని తెలియజేయడానికి భారతీయ జనతా పార్టీ కార్యక్రమం చేపట్టింది. ఈరోజు జడ్చర్లలోని బాబానగర్ కాలనీ 11వ వార్డులో చాలామంది లబ్ధిదారులను కలవడం జరిగింది. వాళ్ళందరి స్పందన చాలా బాగుంది. గత ఎన్నికల్లో ఎవరికి ఓటేసినా సార్, ఈసారి మాత్రం మేము తప్పకుండా మోదీ గారికే ఓటేస్తాం, భారతీయ జనతా పార్టీకే ఓటేస్తాం. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ నాయకుడైనటువంటి నరేంద్ర మోదీ గారు మన ప్రధాని. మాకు ఈ కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా 2000 వేయడం, తర్వాత ఉచిత గ్యాస్ కనెక్షన్ కానివ్వండి, లేకపోతే టాయిలెట్లు కట్టించడం, మాకు రోడ్లు వేయడం, ఇవన్నీ వల్ల కూడా మాకు బాగా లబ్ధి జరిగింది. తర్వాత ఉచిత రేషన్, వ్యాక్సిన్ గురించి ఏమో చెప్పక్కర్లేదు, మాకు చాలా చాలా మేలు జరిగింది. కాబట్టి మేము తప్పకుండా ఈసారి మోదీ సర్కార్కే ఓటేసి మళ్ళీ మోదీ గారిని గెలిపిస్తామని వాళ్ళంతటా వాళ్లే మేము అడగకముందే మంచి స్పందనతో మాకు <clears throat> స్వాగతం పలుకుతున్నారు. తప్పకుండా ఈ ఊపు చూస్తుంటే మోదీ గారు యావత్ భారతదేశంలోనే వాడి ఆదరణ అసలు చెప్పనలుగు కాకుండా ఉంది. మహబూబ్నగర్ పార్లమెంట్లో కూడా తప్పకుండా బీజేపీ విజయం సాధిస్తుంది. వారు కోరినట్టుగానే కేవలం బీజేపీకే 370 సీట్లు రావడం అసలు చాలా సునాయాసంగా వస్తాయని అనిపిస్తుంది చూస్తుంటే. ఇక ఎన్డీఏతో కలుపుకుంటే అబ్కీ బార్ 400 పార్ అనే నిదానం అక్షర సత్యంగా మారేటట్టుగా మాకు అనిపిస్తుంది. అంతేకాకుండా మోదీ గారి యొక్క నిన్న మొన్న 2 రోజుల పర్యటన తెలంగాణలో అద్భుతమైన స్పందన, ప్రజలందరూ బాగా హాజరయ్యారు. అక్కడ మోదీ గారు మాట్లాడిన మాటల్లో కూడా నిజంగా మన కుటుంబ సభ్యుడైన నరేంద్ర మోదీ గారు అనేటట్టుగా, నాకు ఎవరు లేకపోయినా సరే మొత్తం 140 కోట్ల మంది ప్రజలే నా కుటుంబ సభ్యులు అదే విధంగా భావిస్తున్నాను. కాబట్టి మిగతా పార్టీలకు మన పార్టీలకు తేడా ఉంది. అది కేవలం కుటుంబ పార్టీలు, వాళ్ళు వాళ్ళ కుటుంబం కొరకే వాళ్ళు పనిచేస్తారు. కానీ మనం దేశం గురించి పనిచేస్తాం. మనకు వాళ్ళకు అదే ఆలోచనలో మార్పు. ఎందుకంటే వాళ్ళేమో వాళ్ళ క్యారియర్ గురించి, వాళ్ళ కుటుంబం గురించి, వాళ్ళకి ఫస్ట్ ఏమో ఫ్యామిలీ, మనకు ఫస్ట్ ఏమో జాతి, దేశం. కాబట్టి మనకు వాళ్లకు ఈ విధంగా ఆలోచనలో తేడా ఉంది. ప్రజలందరికీ ఈ విషయం తెలియజేయాలి, సంక్షేమ పథకాల గురించి కూడా తెలియజేయాలి. ఈసారి అందరిలో రాజకీయ చైతన్యం పెంపొందించి, అవగాహన పెంచి మళ్ళీ మూడోసారి మోదీ గారిని ప్రధాని చేసేటట్టుగా, అన్ని నియోజకవర్గాల్లో బీజేపీ గెలిచేటట్టుగా చేయాలని వారి ఉద్దేశం. దాన్ని మేము అక్షర సత్యంగా దాన్ని అమలుపరుస్తాం. మేము అందరినీ కలుస్తాం, ప్రతి ఒక్క లబ్ధిదారుని కలిసి ఈ విషయాన్ని తెలియజేసి మోదీ గారు మళ్ళీ గెలిచేయడానికి ప్రతి ఒక్క కార్యకర్త కృషి చేస్తాం.